Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. శుక్రవారం పైగా ఈరోజు ఇంకా పంచమి గడియలు వచ్చేటప్పటికి పూజ చేసుకోవాలని చెప్పి ఉదయమే లేచి మళ్ళీ తడిగుడ్లు అవన్నీ కూడా పెట్టుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. అలాగే గడపలకి అది పసుపు అది రాసి కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టుకుంటూ వచ్చాను. అలాగే ఇంటి ముందు కూడా ముగ్గు కూడా వేసుకున్నాను. ఈ రోజు అయితే మొత్తం పొద్దున్నే లేచిన కానించి మొత్తం 4 గదులు కూడా శుభ్రంగా తడిగుడ్డు పెట్టేసుకుని ముగ్గులు అవి పెట్టుకున్నానండి. స్నానం అది పూర్తయిన తర్వాత ముందు తులసమ్మ దగ్గర పూజ చేసుకోవడం అనేది ఇప్పుడు అలవాటు ఉంది. అందువల్ల ముందు తులసీదేవి దగ్గర పూజ అనేది చేసుకున్నాను. ఇలాగా దీపారాధన అనేది పంచమి గడియలు వచ్చిన తర్వాత కూడా మా వారు నేను కలిసి మళ్ళీ ఇంకా అమ్మవారి దగ్గర పూజ అది చేసినప్పుడు దీపారాధన కూడా చేసి సాయంత్రం సంధ్యవేళలో కూడా తులసి మాత దగ్గర దీపారాధన అనేది చేస్తూ ఉంటాను. మొత్తం మాకు 4 గడపలు, మొత్తం 4 గదులకి గడపలు ఎన్ని ఉన్నాయి అన్నిటికీ కూడా పసుపు కుంకుమలతో ఇలాగ బొట్లు అవి పెట్టుకున్నానండి. ఆల్రెడీ ఉన్న వాటికైతే కొంచెం పసుపు రాసి బొట్టు ఒకటి మాత్రమే పెట్టుకున్నాను. ఇదిగోండి మధ్య గడపకైతే ఇలాగ పసుపు రాసి బొట్లు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో కూడాను మధ్య గడపలకు కూడా కొంచెం పసుపు అది రాసి బొట్టు పెడితే మంచిది కదా, ఇంటి ముందు మనం బయటకు వెళ్ళే గడపలు అవి కదా, అందుకని చెప్పి ఇంకా ఇలాగ మొత్తం అన్నిటికి కూడా ఇలా పెట్టుకుంటూ వచ్చానండి. ఈరోజు మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం కదా అమ్మవారికి. ఈరోజు శుక్రవారం కూడా వచ్చింది. అందువల్ల ఈరోజు పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఎందుకంటే పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. నేను మా వారు కూడా ఇరువురు కలిసి కూర్చుని ఆ మహాలక్ష్మీదేవిని స్మరించుకుని అష్టోత్తరాలు అవన్నీ చదువుకుని అలాగే పంచోపచార విధంగా పూజ చేసుకుని చక్కగా విఘ్నేశ్వరున్నది చక్కగా అందరినీ కూడా స్మరించుకుని పూజ అది చేసేటప్పటికి చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఏదైనా ఈ నవరాత్రులు 10 రోజులు కూడా పూజ చేసుకోవడం అనేది చాలా అదృష్టం. ఇప్పుడున్న ఈ 10 రోజులు కూడా రావడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. అమ్మవారి పూజకైతే నేను ముందుగా నైవేద్యాల కోసం ప్రిపేర్ అయిపోయానండి. నైవేద్యం అయితే చేసుకోవాలని చెప్పి ఈరోజు అయితే గుడాన్నం చేస్తున్నానండి అమ్మవారికి. మన ఇష్టం అండి, గుడాన్నం కానీ లేదంటే పరమాన్నం కానీ లేదంటే ఏదైనా నైవేద్యం అనేది అమ్మవారికి పెట్టుకోవచ్చు. పలానా అవతారానికి ఆ నైవేద్యం పెట్టాలి, ఆ రంగు చీర కట్టుకోవాలి, లేదా ఈ విధంగానే పూజ చేయాలి అనేది ఎక్కడ నియమం అయితే లేదండి. అమ్మవారి ఆరాధన అనేది మనకి ప్రధానం. లక్ష్మీదేవిని కావచ్చు, సరస్వతీదేవిని కావచ్చు, దుర్గాదేవిని కావచ్చు, పార్వతీమాతని కావచ్చు, ఇంకా ఎవరైనా సరే అన్ని అవతారాలు ఆమె కనుక ఆ తల్లినే మనం పూజించుకోవడం అనేది, స్మరించుకోవడం అనేది ముఖ్యం. నా ఉద్దేశం అయితే అది ఫ్రెండ్స్. ఏదైనా సరే ఇంక ఈ అవతారానికి ఈ దేవుణ్ణి పూజించాలి, ఇలా ఇలా చాలామంది రకరకాలుగా డౌట్స్తో పూజలు అవి ఎలా చేయాలి అని చెప్పి డౌట్స్తో ఉండేవాళ్ళు ఉంటారు. అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకండి. అమ్మవారి ఆరాధన చేయడం అనేది చాలా ముఖ్యం. అలాగే ఉదయం సాయంత్రం కూడా సంధ్యాదీపం పెట్టుకోవడం, తులసి మాత ఉంటే తులసి మాత దగ్గర కూడా సంధ్యాదీపం పెట్టుకోవడం, అమ్మవారి అయ్యవారిని కూడా ఇరువురిని కూడా ప్రతిరోజు మనం కొలుచుకుంటూ ఉంటే చాలా మంచిదండి. పార్వతీ పరమేశ్వరుని కానీ లక్ష్మీనారాయణ కానీ కొలుచుకోవడం అనేది ఇరువురిని కూడా ఎప్పుడూ కొలుచుకోవాలండి. పార్వతీ పరమేశ్వరుని కొలిచినప్పుడు లక్ష్మీనారాయణని కూడా కొలవాలి. ఇరువురిని కూడా కొలవడం మాత్రం ఒకరిని కొలిచి ఒకరు కొలవకుండా మాత్రం ఉండకూడదు. వీలైతే నిత్య దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. మా ఇంట్లో అయితే నిత్య దీపారాధన అనేది మేము చేస్తూ ఉంటాము. కంపల్సరీ పూజా విధానం అనేది ఉంటుంది. కాకపోతే కొన్ని రోజులు మాకు కొంచెం బ్రేక్ వచ్చిన వలన నేను చేయలేకపోయాను. ఇంకా అందుకే శుక్రవారం పంచమి కదా అని చెప్పి ఉద్దేశంతో ఇంకా అమ్మవారి పూజ అయితే చేసుకోవాలని నిర్ణయించుకుని మా వారు మేము కూడా మొత్తం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని అలాగే బట్టలు అన్నీ కూడా సంప్రోక్షణ అన్నీ చేసేసుకుని మొత్తం ఈ పూజ గదంతా కూడా చక్కగా నీట్గా సర్దుకుని దేవుడి పటాలకి అది బొట్లు అవి పెట్టి అలాగే పువ్వులతో అలంకరణ చేసి పూజ అనేది చాలా బాగా చేసుకున్నానండి. ఆ పూజ వీడియో కూడా పెడతాను. లెంత్ వీడియో అయిపోద్దని ఉద్దేశంతో నైవేద్యాలు మాత్రమే పెడుతున్నాను ఫ్రెండ్స్. గుడానానికి అయితే బెల్లంతోనే గుడాన్నం అనేది చేస్తూ ఉంటాము. అలాగే కొంచెం ఆవు నెయ్యి వేసి జీడిపప్పు అలాగే కిస్మిస్ ఇవన్నీ వేసి చక్కగా వేపుకున్న తర్వాత గుడాన్నంలో వేసుకోవడమే. యాలకులు కూడా వేసి ప్రసాదాన్ని అనేది సిద్ధం చేసుకున్నాను. కొంచెం అయితే నిమ్మ పులిహార చేస్తున్నానండి. అమ్మవార్లు ఎవరికైనా సరే నిమ్మకాయతో చేసిన పులిహార అంటే కూడా చాలా ఇష్టము. అలా చేసి పెడితే కూడా మంచిదండి. వీలైనంత వరకు శుక్రవారం అలాంటప్పుడు కూడా మీరు కొంచెం అయినా సరే అమ్మవారికి నిమ్మతో చేసిన పులిహార చేస్తే చాలా మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు. నేనైతే వేరుశనగ గుళ్ళు ముందుగా వేపుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి అలాగే ఎండుమిరపకాయలు కొంచెం ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాను. కరివేపాకు ఇవన్నీ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని నేను నిమ్మ పులిహార అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నిమ్మ పులిహార చేసే విధానం మీ అందరికీ తెలుసున్నదే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు కదా. ఆ తల్లికి కూడా నిమ్మ పులిహార అంటే ఇష్టం అనే ఉద్దేశంతో ఇంకా నిమ్మ పులిహారే చేస్తున్నానండి. రైస్ అయితే ముందుగానే వాష్ చేసుకున్నాను. ఇంకా పులిహారకి అయితే ఇంకా నిమ్మకాయ అనేది కోసి పక్కన పెట్టుకున్నాను. నిమ్మ పులిహారకి నిమ్మకాయతో పండిన నిమ్మకాయ అయితే మరింత బాగుంటుంది, పులుపు అది కూడా కరెక్ట్గా ఉంటుందనే ఉద్దేశంతో పండిపోయిన నిమ్మకాయ అయితే తీసుకున్నానండి. మీకు వీలుంటే పచ్చి నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. కాకపోతే నిమ్మకాయతో చేసిన పులిహార చేస్తే అమ్మవారికి ఇష్టం అనే ఉద్దేశంతో నేను అలా చేస్తున్నాను. తగినంత ఉప్పు వేసి కలిపేసుకోవడమే. ఇదండి ఈరోజు మా ఇంట్లో పంచమి రోజు నేను అమ్మవార్లకి చేసుకున్నటువంటి ప్రసాదాలు. మీ అందరికీ కూడా నచ్చినాయి అనుకుంటున్నాను. సింపుల్ రెసిపీస్తో కూడా అమ్మవారిని మన ఆరాధన అనేది చేసుకోవచ్చు. అమ్మవారి పూజకి ముందు ముఖ్యం మన మనసు అండి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.